ఒకప్పుడు చాలా సక్సెస్ఫుల్ బ్రాండ్, డిటర్జెంట్ మార్కెట్లోనే కింగ్, ఇప్పుడు ఎక్కడా కనిపించని స్థాయికి దిగజారిపోయింది. కానీ దాని యాడ్ మాత్రం ఇంకా అందరి నోర్లలోనూ అప్పుడప్పుడు వస్తూనే ఉంది.
Washing powder Nirma, washing powder Nirma.
అప్పట్లో డిటర్జెంట్ మార్కెట్ని ఏలుతున్న హిందుస్థాన్ యూనిలివర్కి చెందిన సర్ఫ్ అనే బ్రాండ్ని కూలదోసింది. రాజులాగా మార్కెట్లో నిలబడగలిగింది nirma washing powder. ముప్పై సంవత్సరాలుగా నిర్మా స్ట్రాంగ్గా మార్కెట్ని బిల్డ్ చేసుకున్నా గానీ ఇప్పుడు పత్తా లేకుండా పోయింది. ఇప్పటికీ ఈ బ్రాండ్ని ఎవరూ మర్చిపోలేకుండా ఉన్నారు. ఇప్పుడు నిర్మా లేకపోయినా గానీ దీని ఫౌండర్ మాత్రం దేశంలోనే రిచెస్ట్ పర్సన్స్లో ఒకరిగా ఉన్నారు. అసలు నిర్మా బ్రాండ్ పైన ఉన్న ఈ అమ్మాయి ఎవరు? ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. The rise and fall of Nirma. గుజరాత్కి చెందిన ఒక కెమిస్ట్ కర్సన్భాయ్ పటేల్ అనే వ్యక్తి ఓ మంచి గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆయన తన ఇంటి పెరట్లోనే ఫాస్ఫేట్ ఫ్రీ డిటర్జెంట్ని తయారు చేశారు. ఎన్నో అటెంప్ట్స్ తర్వాత సాటిస్ఫాక్టరీగా ఒక వాషింగ్ పౌడర్ను తయారు చేయగలిగారు. అప్పటిదాకా సర్ఫ్లో ఎక్కువగా యాష్, సోడా లాంటివి కలిసేవి. కానీ ఈ కర్సన్భాయ్ పటేల్ తయారు చేసిన వాషింగ్ పౌడర్ ఫాస్ఫేట్ ఫ్రీగా తయారు చేశారు. దీనివల్ల ఆడవాళ్లు బట్టలు ఉతికేటప్పుడు చాలా కంఫర్ట్గా ఉండేది. ఈ తయారు చేసిన డిటర్జెంట్కి పేరు పెట్టాలి. ఈ వాషింగ్ పౌడర్కి nirma అని పేరు పెట్టడం వెనక ఒక చిన్న విషయం ఉంది. కర్సన్ భాయ్ పటేల్ కూతురు పేరు నిరుపమ. ముద్దుగా కూతుర్ని nirma nirma అని పిలుచుకునేవాళ్ళు. అట్లా ఈ వాషింగ్ పౌడర్కి కూడా nirma అని పేరు పెట్టేశారు. ఈ nirma ప్యాకెట్ పైన ఉన్న పాప బొమ్మ కూడా తన కూతురు నిరుపమకి సింబాలిక్గానే పెట్టారు. కానీ తన కూతురు నిరుపమ రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. ఆమె జ్ఞాపకంగానే ఇలా వాషింగ్ పౌడర్కి nirma washing powder అని పేరు పెట్టాడు. మొత్తానికి వాషింగ్ పౌడర్ అయితే తయారైపోయింది. దీన్ని కస్టమర్స్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఫస్ట్లో కర్సన్ భాయ్ పటేల్ తన ప్రొడక్ట్స్ని రీటైలర్స్ దగ్గరికి తీసుకెళ్లి అవి సేల్ చేయమని చెప్పి అడిగేవాళ్ళు. కానీ అన్ని రిజెక్షన్సే ఎదురయ్యేవి. అప్పుడు కర్సన్ భాయ్ ముందు రెండే దారులున్నాయి. ఆ వాషింగ్ పౌడర్ని పడేసి తన గవర్నమెంట్ జాబ్ని కంటిన్యూ చేసేయడం, లేదా ఆ వాషింగ్ పౌడర్ని మహిళలు యూజ్ చేసేలా చేయడం. అలా మహిళలు యూజ్ చేయాలంటే ఉన్న దారొకటే, తానే ఇంటింటికి వెళ్ళి సర్ఫ్ని అమ్మడం. ఇక్కడ కర్సన్ భాయ్ రెండో ఆప్షన్నే ఎంచుకున్నారు. లోకల్గా తిరుగుతూనే దాన్ని సేల్ చేసేవాళ్ళు. తానే సైకిల్ మీద తన nirma సర్ఫ్ని పెట్టుకుని ఇంటింటికి సేల్ చేసేవాళ్ళు. తన ఆఫీస్కి వెళ్తూనే సైకిల్పై తన సర్ఫ్ని తీసుకెళ్లి దారిలో ఉన్న ఇళ్లలో సేల్ చేయడానికి ట్రై చేసేవాళ్ళు. nirma washing powder ఫాస్ఫేట్ ఫ్రీగా తయారు చేయడంతో ఆడవాళ్ళు బట్టలు ఉతికేటప్పుడు చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యేవాళ్ళు. దాంతో nirma సర్ఫ్కి బాగా అట్రాక్ట్ అయ్యారు లోకల్గా. అట్లా అట్లా మౌత్ పబ్లిసిటీ పెరిగిపోయింది. nirma సర్ఫ్ లోకల్గా సేల్స్ బాగా ఎక్కువయ్యాయి. అప్పటికే డిటర్జెంట్ మార్కెట్లో ఈస్ట్ ఇండియా కంపెనీ అయినటువంటి హిందుస్థాన్ యూనిలివర్ వాళ్ళ సర్ఫ్ అనే డిటర్జెంట్ బ్రాండ్ మార్కెట్లో టాప్గా ఉండేది. అప్పట్లోనే దాని ఒక కిలో ప్రైస్ పదిహేను రూపాయలుగా ఉండేది. నైన్టీన్ సిక్స్టీ నైన్ టైంలో nirma స్థాపించిన తర్వాత దాని ప్రైస్ జస్ట్ త్రీ రూపీస్కే అమ్మేవాళ్ళు కర్సన్ భాయ్. ఇంత తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ప్రోడక్ట్ వస్తుండడంతో ఆడవాళ్ళు ఇంకా నిర్మా సర్ఫ్నే ప్రిఫర్ చేసేవాళ్ళు. అయితే నిర్మా పైన జనాల్లో విశ్వాసం అంత తేలిగ్గా ఏమైతే కలగలేదు. బట్టల మురికి వదిలించడంలో nirma washing powder ఏమాత్రం ఫెయిల్ అయినా గానీ డబ్బులు వాపసు చేస్తామని కూడా కర్సన్ భాయ్ ప్రకటించేవారు. ఇట్లా ప్రతి ఇంట్లో nirma washing powder ఉండేది. నిర్మా సర్ఫ్ చాలా తక్కువ ప్రైస్ ఉంది కాబట్టి ఇది రూరల్ మార్కెట్లో బాగా ఫేమస్ అయింది. కస్టమర్స్ కూడా వాల్యూ ఫర్ మనీగా ఫీల్ అయ్యేవాళ్ళు. దీంతో పాటు Nirma washing powder production, supply, marketing లాంటి వాటినన్నింటినీ కూడా కర్సన్ భాయ్ ఒక్కళ్ళే చూసుకునేవాళ్ళు. అది కూడా గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూనే. ఇలా కాదని చెప్పి బిజినెస్ లేదా జాబ్ రెండిట్లో ఏదో ఒకటే చేయాలని చెప్పి డిసైడ్ అయ్యి గవర్నమెంట్ జాబ్కి నైన్టీన్ సెవెంటీ టూలో రిజైన్ చేసేశారు. కంప్లీట్గా బిజినెస్ పైనే ఫోకస్ చేశారు. ఆ తర్వాత అత్కు దగ్గరలో ఒక చిన్న ఫ్యాక్టరీ సెటప్ చేసుకొని వాషింగ్ పౌడర్ ప్రొడక్షన్ని స్టార్ట్ చేశారు. ఎంప్లాయీస్ని పెట్టుకొని డిస్ట్రిబ్యూషన్, మార్కెటింగ్ కూడా స్టార్ట్ చేశారు. అట్లా నైన్టీన్ ఎయిటీ ఎయిట్ కల్లా nirma కంపెనీ మార్కెట్లోనే ఒక పెద్ద బ్రాండ్గా ఎదిగింది. అయితే ఇంత పెద్ద స్థాయికి nirma ఎదగడంలో అడ్వర్టైజ్మెంట్స్ కీ రోల్గా ఉండేవి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఆకాశవాణి రేడియో ద్వారా యాడ్స్ ఇచ్చేవాళ్ళు. పూర్ణిమ అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ద్వారా యాడ్స్ తయారు చేయించిన ఈ యాడ్స్ అప్పటి రేడియోలో చాలా పాపులర్ అయ్యాయి. కానీ గుజరాత్ బయట కొన్ని ఏరియాస్లో నిర్మాకి ఇబ్బందులు మాత్రం తప్పలేదు. షాప్ కీపర్స్ నిర్మా సర్ఫ్ స్టాక్ని ఎక్కువగా ఉంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఒకవేళ స్టాక్స్ ఉంచుకున్నా కానీ పేమెంట్స్ వెంటనే ఇవ్వడానికి కూడా వెనకాడేవాళ్ళు. దీంతో కంపెనీకి బాగా లాస్ వచ్చేది. ఎందుకంటే అప్పటికే దేశం మొత్తం కూడా హిందుస్థాన్ యూనిలివర్ వాళ్ళ సర్ఫ్ అనే బ్రాండ్ చాలామందికి తెలుసు. కానీ గుజరాత్ బయట nirma అంత పాపులర్ కాదప్పటికీ. కాబట్టి షాప్ కీపర్స్ ఈ విషయంలో రిస్క్ తీసుకోలేదు. ఇట్లాంటి సమయంలో కూడా కర్సన్ భాయ్ పటేల్ ఇంకో స్ట్రాటజీతో ముందుకొచ్చారు. షాప్ కీపర్స్ స్టాక్ తీసుకొని ఫుల్ పేమెంట్ అప్పటికప్పుడు ఇచ్చేసేలా నైన్టీన్ ఎయిటీ టూలో కర్సన్ భాయ్ పటేల్ ఓ ప్లాన్ వేశారు. వెంటనే మార్కెట్లో ఉన్న నైంటీ పర్సెంట్ స్టాక్ని వెనక్కి రప్పించేసుకున్నారు. ఇంతకుముందు అందరూ మెచ్చిన nirma అని టీవీ యాడ్స్ ఇవ్వగా ఇప్పుడు హేమ, రేఖ, జయ ఇంకా సుష్మా అందరూ మెచ్చిన nirma అని యాడ్స్ ఇవ్వడం మొదలుపెట్టారు.
रेखा, जया और सुषमा, सबकी पसंद nirma. nirma.
చిన్న చిన్న డిటర్జెంట్ బ్రాండ్స్ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్లో హౌస్ వైఫ్లు బాత్రూంలో బట్టలు ఉతుకుతున్నట్టుగా బాగా కష్టపడుతున్నట్టుగా చూపించేవాళ్ళు. కానీ nirma యాడ్స్ మాత్రం దానికి డిఫరెంట్గా ఉండేవి. బట్టలు ఉతకడంలో ఒక బోరింగ్ ఫీల్ లేకుండా హౌస్ వైఫ్లు ఆ పనిని ఎంజాయ్ చేస్తూ సరదాగా బట్టలు ఉతుకుతున్నట్టు చూపించడం, ఇట్లాంటి టాక్టిక్స్తో ఆ యాడ్స్ కూడా బాగా పాపులర్ అయ్యి nirma బ్రాండ్ కూడా బాగా పెరిగిపోయింది. ఇది ఫీమేల్ ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేసింది. ఇది వర్కౌట్ అయ్యి లేడీస్ nirma సర్ఫ్ కోసం అడగడం మొదలుపెట్టారు. దీంతో షాప్ కీపర్స్ నుంచి బాగా ఆర్డర్స్ వచ్చేవి. ఎవరైతే ఇంతకుముందు పేమెంట్స్ చేయమని చెప్పేసి షాప్ కీపర్స్ అన్నారో వాళ్లే అడ్వాన్స్ పేమెంట్స్ కట్టి మరీ nirma సర్ఫ్ను రీస్టాక్ చేసుకునేవాళ్ళు. అట్లా కర్సన్ భాయ్ పటేల్ స్ట్రాటజీ బాగా పనిచేసింది. దీనివల్ల nirma ఫినాన్షియల్గా కూడా బాగా స్ట్రాంగ్ అయింది. ఈ రకంగా nirma డిటర్జెంట్ మార్కెట్లో దూసుకుపోవడం అనేది హిందుస్థాన్ యూనిలివర్ యొక్క సర్ఫ్ బ్రాండ్ని బాగా దెబ్బకొట్టింది. ఎట్లాగైనా nirma బ్రాండ్ ఊపుని అడ్డుకోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ వేశారు. అట్లా అప్పటి ఫేమస్ టీవీ యాక్టర్ అయినటువంటి కవితా చౌదరితో యాడ్స్ చేయించారు. ఈ చవకబారు నిర్మాతో పోలిస్తే సర్ఫ్ ఎంతో బెస్ట్ అనే ఇంటెన్షన్తో యాడ్స్ వదిలారు. అయినా కానీ వాళ్ళు నిర్మాని ఏమీ చేయలేకపోయారు. ఇదే ప్రభంజనంతో అదే తక్కువ ప్రైస్తో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో nirma బట్టలు ఉతికే సబ్బుని కూడా లాంచ్ చేసింది. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ కల్లా nirma ఏకంగా సిక్స్టీ పర్సెంట్ మార్కెట్ని ఆక్యుపై చేసేసింది. అంత ఎత్తుకు ఎదిగిన nirma రెండు వేల పదిహేను వచ్చేసరికి ట్వెల్వ్ పర్సెంట్కి పడిపోయింది. అట్లాగే టూ థౌజండ్ నైన్టీన్ కల్లా జస్ట్ సిక్స్ పర్సెంట్ మార్కెట్ షేర్కే పరిమితం అవ్వాల్సి వచ్చింది. nirma ఇంతలా పడిపోవడం వెనక హిందుస్థాన్ యూనిలివర్ స్ట్రాటజీస్ బాగా పనిచేశాయి. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో లో ఇన్కమ్ ఉన్న పీపుల్ని కూడా టార్గెట్ చేసి నిర్మాకి పోటీగా వీల్ డిటర్జెంట్ని దింపింది హిందుస్థాన్ యూనిలివర్. దీని ప్రైస్ కూడా నిర్మాకు కొంచెం దగ్గరలోనే ఉండేది. హిందుస్థాన్ యూనిలివర్ వీల్ యాడ్స్లో చూపించిన దానికి జనాలు బాగా దగ్గరయ్యారు. బట్టలు ఉతికేటప్పుడు nirma చేతులకి మంటలు పుట్టిస్తుందని చెప్పి వీల్ మాత్రం కోమలంగా ఉంటుందని యాడ్స్ ద్వారా క్యాంపెయిన్ చేశారు. అట్లా nirma కస్టమర్స్ని వీల్ వైపుగా క్రమంగా మళ్లిస్తూ వచ్చారు. ఆ తర్వాత ఇండియన్ బ్రాండ్ అయిన మరో డిటర్జెంట్ ఘడీ ఎంట్రీ ఇచ్చింది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో. దీని ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ పెట్టి రూరల్ పూర్ పీపుల్ని టార్గెట్ చేశారు. ఘడీ కూడా nirma స్ట్రాటజీతోనే ముందుకెళ్ళింది. సో అయినా అప్పటికీ హీరోలాగానే ఉన్నటువంటి nirma తమ సక్సెస్ఫుల్ ప్రొడక్ట్స్తో పాటు డిటర్జెంట్ సబ్బులు, ఒంటి సబ్బుల్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ వెళ్ళింది. నైన్టీన్ నైంటీలో nirma పేరుతో ఒంటి సబ్బు లాంచ్ చేశారు. ఫేమస్ యాక్ట్రెస్ సోనాలి బింద్రేతో సౌందర్య సాబూన్ nirma అని ఇచ్చిన యాడ్ బాగా ఫేమస్ అయింది. ఇంకా నీమా పేరుతో కూడా సబ్బుల్ని కూడా తక్కువ రేట్లకి లాంచ్ చేశారు. ఇట్లా ప్రతిదీ తక్కువ ప్రైస్కే nirma ప్రొడక్ట్స్ ఉండడంతో దీన్ని ఒక చీప్ బ్రాండ్గా కాంపిటీటర్స్ ప్రొజెక్ట్ చేసేవి. తమ యాడ్స్లో నిర్మాని ఇండైరెక్ట్గా చీప్ ప్రొడక్ట్ అని చెప్పేవాళ్ళు. దీంతో కర్సన్ భాయ్ ఆలోచించి ప్రీమియం సెగ్మెంట్లోకి కూడా ఎంట్రీ ఇచ్చారు. అట్లా ప్రీమియం డిటర్జెంట్లో సూపర్ nirma బ్లూ వాషింగ్ పౌడర్ని ఇంట్రడ్యూస్ చేశారు. అలా రెండేళ్లలోనే ప్రీమియం మార్కెట్లోనూ తన బలం నిరూపించుకోవడం మొదలుపెట్టింది nirma. ఇంకా nirma shampoo, toothpaste, nirma Shuddh salt launch చేశారు. దీంతో హిందుస్థాన్ యూనిలివర్ మళ్లీ నిర్మాని పడగొట్టేలా స్ట్రాటజీస్తో ముందుకొచ్చింది. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో లాంచ్ చేసిన యాక్టివ్ వీల్ ఉంది కదా, ఆ డిటర్జెంట్నే ఎన్నో మార్కెట్ స్ట్రాటజీస్తో సేల్స్ పెంచారు. అట్లా మొత్తానికి వీల్ టూ థౌజండ్ ఇయర్ కల్లా మార్కెట్లోనే నెంబర్ వన్ పొజిషన్కి చేరుకుంది. ఇట్లా వీల్ నెంబర్ వన్ అవ్వడంలో మార్కెటింగ్ స్ట్రాటజీస్ కన్నా nirma మీద కన్జ్యూమర్స్లో ఉన్న ఒక పర్సెప్షన్ కూడా మారిందని చెప్పుకోవచ్చు. nirma ప్రీమియం సెగ్మెంట్లోకి వచ్చినా కానీ దాన్ని ఒక చీప్ బ్రాండ్గానే జనాలు చూసేవాళ్ళు. అంటే nirma అనేది ఒక చీప్ బ్రాండ్ అనే ట్యాగ్ లైన్ కస్టమర్స్లో పోలేదు. అదే టైంలో కన్జ్యూమర్స్లో పర్చేసింగ్ పవర్ పెరుగుతూ వచ్చింది. ఒకదాన్ని మించి మరొక బ్రాండ్ మార్కెట్లోకి ఎంట్రీ ఇస్తూనే ఉంది. ఇట్లాంటి సమయంలో nirma కంపెనీ తన బిజినెస్లని డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్లోకి ఎంట్రీ ఇచ్చింది. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో కర్సన్ భాయ్ పటేల్ nirma యూనివర్సిటీని స్థాపించి ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి కూడా ఎంటర్ అయ్యారు. టూ థౌజండ్ త్రీలో Nirma university of science and టెక్నాలజీని పెట్టారు. ఇట్లా వేరే వేరే బిజినెస్లపై కాన్సన్ట్రేట్ చేసి అసలైన nirma పైన ఫోకస్ తగ్గించారు. అయినా కానీ nirma అప్పటికీ సేల్స్ పరంగా బాగానే ఉంది. టూ థౌజండ్ సెవెన్లో nirma అమెరికాకి చెందిన న్యాచురల్ సోడా యాష్ ప్రొడ్యూసర్ అయినటువంటి ఒక కంపెనీని టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్కి కొనేసింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో రాజస్థాన్లోని నింబోల్లో కర్సన్భాయ్ పటేల్ నువోకో అనే సిమెంట్ ఫ్యాక్టరీని కూడా లాంచ్ చేశారు. దీనిని కర్సన్భాయ్ పటేల్ కొడుకులు రాకేష్ భాయ్, హిరేన్ బాయ్ చూసుకుంటారు. ఇప్పుడు నువోకో కంపెనీ ఇండియాలోనే ఐదో లార్జెస్ట్ సిమెంట్ మేకర్ కంపెనీగా ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో nirma ఇండియా లాఫార్జ్ అనే ఇంకో కంపెనీని కూడా యాడ్ చేసుకుంది. ఇంకా టూ థౌజండ్ ట్వంటీలో ఇమామీ సిమెంట్ కంపెనీని ఐదు వేల ఐదు వందల కోట్లకి nirma గ్రూప్ అక్వైర్ చేసుకుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్లో nirma గ్రూప్ ప్రవేశించి సక్సెస్ఫుల్గా బిజినెస్లు చేస్తూ ఉంది. కానీ మెయిన్ బిజినెస్ అయినటువంటి nirma డిటర్జెంట్ మాత్రం క్రమంగా పడిపోతూ వచ్చింది. ఎందుకంటే హిందుస్థాన్ యూనిలివర్తో పాటు ఐటీసీ, గోద్రేజ్ లాంటి కంపెనీలు తమ బ్రాండ్స్తో ఎఫ్ఎంసీజీ మార్కెట్లో ఎంట్రీ ఇవ్వడంతో వాటితో పోటీ పడడం అనేది నిర్మాకు పాసిబుల్ అవ్వలేదు. అందుకే ముందు చూపుతో nirma గ్రూప్ డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్లోకి ప్రవేశించింది. అయితే ఎలాంటి సపోర్ట్ లేకుండా కర్సన్భాయ్ పటేల్ ఇంత పెద్ద సామ్రాజ్యం నిర్మించడం అనేది అంత తేలికేం కాదు. nirma డిటర్జెంట్ బిజినెస్ ఫెయిల్ అయినా కానీ వేరే వేరే బిజినెస్లతో కర్సన్భాయ్ పటేల్ దేశంలోనే రిచెస్ట్ పర్సన్స్లో సిక్స్టీ థర్డ్ పొజిషన్లో ఉన్నారు. అట్లాగే ఫోర్బ్స్ ప్రకారం టోటల్ నెట్వర్త్ ఆయనది ఫోర్ పాయింట్ నైన్ బిలియన్ డాలర్స్గా ఉంది. ఈయనకి టూ థౌజండ్ టెన్లో పద్మశ్రీ కూడా వచ్చింది. సో ఇది the rise and fall of Nirma. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. Detail Edition Telugu పేజెస్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, థ్రెడ్స్లో కూడా ఫాలో అవ్వండి. అక్కడ ఇంకా డిఫరెంట్ కంటెంట్ ఉంటుంది. సో Detail Edition Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.